Salaar సినిమాతో సూపర్ హిట్ అందుకున్న డార్లింగ్ ప్రభాస్ ఇప్పుడు స్పీడ్ పెంచారు. సలార్ విషయంలో ఫ్యాన్స్ నుండి వినిపించిన కంప్లైంట్స్ ని కన్సిడర్ చేస్తూ అప్కమింగ్ సినిమాల విషయంలో రూట్ మార్చారు. ఇంతకీ ప్రభాస్ లో వచ్చిన ఆ చేంజ్ ఏంటనుకుంటున్నారా? Watch the story.
Baahubali తర్వాత చాలా రోజులకు సలార్ సినిమాతో the most needed hit అందుకున్నారు ప్రభాస్. రిలీజ్కి ముందు సలార్కు ఎలాంటి ప్రమోషన్స్ చేయలేదు. ఒకటి రెండు ఇంటర్వ్యూస్ తప్ప చిత్ర యూనిట్ కూడా పెద్దగా బయటికి రాలేదు. అయినా సలార్ సూపర్ హిట్ అయింది. ప్రమోషన్స్ భారీగా చేయకపోయినా సలార్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అదే ప్రమోషన్స్ విషయంలో ఇంకాస్త కాన్సన్ట్రేట్ చేసుంటే అప్పుడు సక్సెస్ సౌండ్ నెక్స్ట్ లెవెల్లో ఉండేది అన్న టాక్ కూడా వినిపిస్తోంది. అందుకే అప్కమింగ్ సినిమాల విషయంలో అదే ప్లాన్లో ఉంది ప్రభాస్ టీం. ప్రెసెంట్ సెట్స్ మీద ఉన్న సినిమాలను ముందు నుంచే ప్రమోట్ చేయాలని ఫిక్స్ అయింది డార్లింగ్ టీం. సంక్రాంతి నుంచి నెక్స్ట్ మూవీస్ ప్రమోషన్స్ మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఆల్రెడీ మారుతి సినిమాకి సంబంధించిన అప్డేట్ రాబోతోందన్న అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు కల్కి ప్రమోషన్స్ మీద కూడా ఫోకస్ పెంచింది డార్లింగ్ టీం. ఇంకా చాలా షూటింగ్ బ్యాలెన్స్ ఉన్నప్పటికీ ఈ వారమే రిలీజ్ డేట్ని అనౌన్స్ చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. సలార్ సినిమాకి మిస్ అయిన ప్రమోషన్ హడావిడి అప్కమింగ్ సినిమాల విషయంలో డబుల్ చేసి చూపించాలని ఫిక్స్ అయింది ప్రభాస్ టీం.